ఆత్మ పూర్ణులై, ఆత్మలో ప్రారంభించండి, ప్రారంభించండి, ఆత్మలో ప్రారంభిద్దాం, ఆత్మలో ప్రారంభిద్దాం. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి, అందరూ రెండు చేతులు పైకెత్తి, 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 ప్రార్థన చేసుకోండి. అందరూ ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, నన్ను ప్రేమించి, నా కుటుంబాన్ని ప్రేమించి 2025వ సంవత్సరమును దయా కిరీటాన్ని నా తల మీద పెట్టినందుకు స్తోత్రం నాయన. సంవత్సరాది మొదలుకొని సంవత్సర అంతం వరకు మీ దయా దృష్టి నా మీద, నా కుటుంబం మీద, మా సేవకుల మీద, మా మినిస్ట్రీస్ మీద, సేవకుల మీద ఉంచండి. ఓ సేవకునిగా చెప్తున్నాను, ఏదైతే మీరు హృదయమందు విశ్వసించి ప్రార్థన చేసుకుంటున్నారో యేసు నామములో అది మీకు కలుగునుగాక. యేసు నామములో అది మీకు జరుగునుగాక. యేసు నామములో అది మీకు ప్రాప్తించునుగాక. ఆమేన్. దైవ జనాంగమా, దేవుని ప్రియులారా, మీకందరికీ 2025వ సంవత్సరం యొక్క నూతన సంవత్సరపు శుభాభివందనాలు. మీకందరికీ నూతన సంవత్సరపు శుభాభివందనాలు. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నా మాటలుగా కాదు కానీ 2025వ సంవత్సరానికి గాను హోసన్నా మినిస్ట్రీస్కి దేవుడిచ్చిన వాగ్దానం అందరము కలిసి, అందరము కలిసి చదువుదాం. చప్పట్లు, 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 చప్పట్లు. కొట్టు, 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 చప్పట్లు యేసు నామములో. కొట్టు, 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 చప్పట్లు. అందరూ, అందరూ చప్పట్లు కొడుతూ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును, చూపుదును. వాత్సల్య పూర్ణుడైన ప్రభునికి చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ కేకలు, కేకలు. హల్లెలూయా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ప్రభు మనల్ని ప్రేమించిన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి రెండు చేతులు పైకెత్తి అల్లాడించు బలిగా ఊపుతూ కేకలు, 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 కేకలు. చెప్పు, చెప్పు, చెప్పు. కేకలు, కేకలు, కేకలు. Glory, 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 glory. 2025వ సంవత్సరానికి దేవుడు మనకు అనుగ్రహించిన కీర్తన, యేసయ్యే నా ప్రాణం, యేసయ్యే.